500కు పైగా సినిమాలు నటించి తెలుగు ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న నిత్య నూతన కళాకారుడైన కళామ్మ తల్లి ముద్దుబిడ్డ మోహన్ బాబు గారు. అంతేకాదు, ఆయన డిసిప్లిన్ కి మారుపేరుగా కూడా చెప్తారు. కానీ వివిధ కారణాలతో నిత్యం వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మోహన్ బాబు గారికి సంబంధించిన కొన్ని విషయాలతో పాటు ఆయన భార్య ఎవరు, ఆమె ఎలా చనిపోయారు వంటి వాటిపై అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మంచు భక్తవత్సలం నాయుడు అలియాస్ మోహన్ బాబు. ఇతను 1952 మార్చి 19న ఆంధ్రప్రదేశ్ లోని తిరుపతిలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. తండ్రి మంచు నారాయణ స్వామి, తల్లి లక్ష్మమ్మ. ఇతనికి ముగ్గురు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు కూడా ఉంది. ఇక అలా తండ్రి గవర్నమెంట్ టీచర్ గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. అలా తండ్రి తనలాగే తన ఐదుగురు పిల్లలకి మంచిగా చదువుపించి ప్రయోజకుల్ని చేయాలనుకున్నారు. ఇదిలా ఉంటే మోహన్ బాబు తన స్కూలింగ్ ని మోదుగుపాలెంలోని ప్రాథమిక పాఠశాలలో చదివారు. చదువులో చురుగ్గా ఉన్న మోహన్ బాబు తన తండ్రిలాగే స్కూల్ టీచర్ అవ్వాలనుకున్నారు. ఇక ఈ క్రమంలోనే మోహన్ బాబు తండ్రి మధ్య మధ్యలో నాటకాలు నటిస్తూ ఉండేవారు. అలా తన తండ్రి యాక్టింగ్ కి అందరూ మంచి అప్రిషియేషన్ ఇవ్వడంతో అది చూసిన మోహన్ బాబు కూడా నిదానంగా యాక్టింగ్ వైపు మక్కువ ఏర్పడింది. కానీ తన తండ్రి ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు ఇలాంటి వద్దని చెప్పడంతో మోహన్ బాబుకు వేరే దారి లేక చదువుపై కాన్సన్ట్రేట్ చేశారు. అలా తన ఇంటర్ని తిరుపతిలో పూర్తి చేసి డిగ్రీ కోసం చెన్నైలోని ఫిజికల్ ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్స్ యూనివర్సిటీలో బిఎంఎస్ కోర్సులో జాయిన్ అయ్యారు. ఇక అలా ఒకవైపు చదువుకుంటూనే మరోవైపు సినిమా ఇండస్ట్రీ గురించి ఒక్కొక్కటిగా తెలుసుకోవడం మొదలు పెట్టారు. అలా ఎప్పుడైతే తన డిగ్రీ పూర్తయిందో సినిమాలో ట్రై చేయాలనుకున్నా తన తండ్రి మాత్రం తనకున్న కాంటాక్ట్స్ ద్వారా తిరుపతిలో ఒక ప్రైవేట్ స్కూల్లో పీటీ మాస్టర్ గా మోహన్ బాబుకు జాబ్ ఇప్పించారు. దీంతో వేరే దారి లేక ఆ జాబులో జాయిన్ అయినా 6 నెలలకే ఆ జాబ్ బోరు కొట్టడంతో నేరుగా తన తండ్రి దగ్గరికి వెళ్లి తనకు 2 సంవత్సరాలు టైం ఇవ్వమని, ఆ లోపు సినిమాలో ఏమీ సాధించకపోతే మీరు చెప్పినట్లే నేను పీటీ టీచర్ గా చేస్తానని మోహన్ బాబు చెప్పడం జరిగింది. అందుకు తన తండ్రి దూరపు కొండలు నునుపని, అక్కడికి వెళ్లిన ఈ మందిలో ఒక్కరో ఇద్దరు సక్సెస్ అవుతారని, దానికోసం ఉద్యోగాన్ని వదులుకొని వెళ్తే కష్టాలు పాలవుతావని చెప్పినా మోహన్ బాబు వినకుండా భీష్మించుకుని కూర్చోవడంతో తన తండ్రికి వేరే దారి లేక ఒప్పుకోవడం జరిగింది. తన తండ్రిని అడగలేక తన దగ్గర కూడా డబ్బులు లేకుండానే, టికెట్ లేకుండానే చెన్నైకి వెళ్లి రైలు ఎక్కేశారు. అలా చెన్నైలో దిగిన మోహన్ బాబు తనకు తెలిసిన ఫ్రెండ్ రూమ్ లో ఉంటూ ఛాన్సుల కోసం ట్రై చేసినా ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో తినడానికి తిండి లేని పరిస్థితికి రావడంతో ఒక్కసారి యాక్టర్ ప్రభాకర్ రెడ్డిని కలిసి ఏదైనా ఛాన్స్ ఉంటే ఇప్పించమని తన పరిస్థితిని వివరించడంతో అందుకు అతను ఉన్నవారికే ఇక్కడ ఛాన్సులు లేవు, ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలి అంటే కాస్త టైం పడుతుంది, నువ్వు ఎలాగో డిగ్రీ చేశావు కాబట్టి స్క్రిప్ట్ రైటర్ గా వెళ్ళమని చెప్పి తనకు తెలిసిన లక్ష్మీ దీపక్ అనే డైరెక్టర్ ని రిక్వెస్ట్ చేసి మోహన్ బాబుకి అతని దగ్గర అసిస్టెంట్ స్క్రిప్ట్ రైటర్ గా ఛాన్స్ ఇప్పించారు. అక్కడే కో డైరెక్టర్ గా పనిచేస్తున్న దాసరి నారాయణరావు గారితో మోహన్ బాబు గారికి మంచి పరిచయం ఏర్పడింది. ఇక ఈ క్రమంలోని మోహన్ బాబు దాసరి గారితో తనకు డైరెక్షన్ డిపార్ట్మెంట్ కన్నా యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందని, ఛాన్సులు లేక అసిస్టెంట్ రైటర్ గా పనిచేస్తున్నానని చెప్పగా అందుకు దాసరి గారు ఏదైనా క్యారెక్టర్ ఉంటే ఇన్ఫార్మ్ చేస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోవడం జరిగింది. ఇక మరోవైపు మోహన్ బాబు గారు అల్లూరి సీతారామరాజు, కన్నవారి కలలు, పద్మవ్యూహం అని 10 మూవీస్ లో జూనియర్ ఆర్టిస్ట్ గా చేసిన వాటి ద్వారా ఇతనికి ఎటువంటి ప్రయోజనం కలగలేదు. ఇక అలా కొడుకు పరిస్థితిని చూసిన మోహన్ బాబు తండ్రి తన కొడుక్కి పెళ్లి చేస్తేనే కాస్త బాధ్యతలు వస్తాయని ఎంఏ చదివిన విద్యాదేవి గారితో మోహన్ బాబు గారికి పెళ్లి ఫిక్స్ చేసి 1975లో వీరిద్దరికీ ఘనంగా పెళ్లి జరిపించారు. ఇక పెళ్లి తరువాత భార్యతో కలిసి చెన్నైకి వెళ్లిన మోహన్ బాబు తరచూ ఛాన్సుల కోసం దాసరి గారి ఇంటికి వెళ్తూ ఉండేవారు. ఇక ఈ క్రమంలోనే దాసరి గారిని ఇంప్రెస్ చేసేందుకు వంటకు కావలసిన కాయగూరల్ని తీసుకువస్తూ ఇంటి పనులు కూడా చేస్తూ ఉండడంతో దాసరి గారి భార్య అయిన పద్మ గారు మోహన్ బాబుపై జాలిపడి దాసరి గారు నెక్స్ట్ తీయబోయే స్వర్గం నరకం అనే మూవీకి మోహన్ బాబుని హీరోగా తీసుకోమని పద్మ గారు ఫోర్స్ చేయడంతో దాసరి గారికి వేరే దారి లేక మోహన్ బాబుని హీరోగా, అన్నపూర్ణమ్మని హీరోయిన్ గా తీసుకుని ఆ మూవీ షూటింగ్ ని స్టార్ట్ చేశారు. ఇక ఈ క్రమంలోనే భక్తవత్సలం నాయుడుగా ఉన్న తన పేరుని మోహన్ బాబుగా దాసరి గారు మార్చడం జరిగింది. అలా ఈ మూవీ 1975 నవంబర్ 22న రిలీజ్ అయి హిట్ అవ్వడంతో పాటు బెస్ట్ మూవీ కేటగిరీలో ఈ మూవీకి నంది అవార్డు కూడా వచ్చింది. ఇక అలా అప్పటి నుంచి మోహన్ బాబుకు హీరోగా ఛాన్సులు రాలేదు, కానీ విలన్ గా సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా ఛాన్సులు వెతుక్కుంటూ వచ్చాయి. అలా భలే దొంగలు, అర్ధాంగి, కురుక్షేత్రం, గోరంత దీపం, కుమారరాజా అని సంవత్సరానికి 20 నుంచి 30 సినిమాల్లో నటిస్తూ మంచి గుర్తింపుతో పాటు బిజియెస్ట్ యాక్టర్ గా మారాడు. ఇక మోహన్ బాబు విద్యాదేవి గారి అన్యోన్య సంసారానికి గుర్తుగా 1977లో లక్ష్మీ ప్రసన్న అనే అమ్మాయి, 1981లో విష్ణువర్ధన్ అనే అబ్బాయి జన్మించారు. ఇక పిల్లలు పుట్టాక విద్యాదేవి గారు పోస్ట్ పార్టం డిప్రెషన్ వలన సఫర్ అవుతూ ఉండేవారు. కానీ ఈ విషయం తెలియని మోహన్ బాబు గారు సినిమా షూటింగ్ వలన నెలల కొద్దీ ఇంటికి వచ్చేవారు కాదు. ఒక సందర్భంలో ఇంటి అద్దె కట్టలేదని కారణంతో ఆ ఇంటి ఓనర్ మోహన్ బాబు గారి ఇంటికి వచ్చి వంట చేసుకునే పాత్రలో మలమూత్రాలు విసర్జించారట. అలాంటి అతి దారుణమైన పరిస్థితులను ఎదుర్కొన్నారు మోహన్ బాబు గారు. ఆ కష్టకాలంలోనూ ఆయనకు తోడున్నారు భార్య విద్యాదేవి గారు. తాను తిన్నా తినుకున్నా మోహన్ బాబు గారికి షూటింగ్లకు లేటు కాకుండా చూసేవారట. దాసరి నారాయణరావు గారు స్వర్గం నరకం సినిమాలో హీరోగా ఛాన్స్ ఇచ్చే నాటికి మోహన్ బాబు గారికి పెళ్ళై 14 రోజులే అయింది. దీంతో విద్యాదేవి గారు మోహన్ బాబు గారి జీవితంలోకి వచ్చిన వేళ విశేషం మంచిదని, ఆమె రాగానే మోహన్ బాబు గారికి హీరోగా ఛాన్స్ వచ్చిందని అనుకునేవారట. అంతేకాదు, ఆ సినిమాలో మోహన్ బాబు గారు ఆడిషన్ కు వెళ్తుంటే నీకు ఈ ఛాన్స్ ఖచ్చితంగా వస్తుంది, హీరో అవుతారని ఎదురొచ్చారట కూడా. అనుకున్నట్లుగానే మోహన్ బాబు గారు సక్సెస్ అయ్యారు. అయితే జీవితం అంతా అనుకున్నట్లే జరగదు. మోహన్ బాబు విద్యాదేవి దంపతులకు కూడా అతీతులు కారు. వీరికి లక్ష్మీ ప్రసన్న, విష్ణు పుట్టాక కొన్నాళ్లకు విద్యాదేవి గారు చనిపోయారు. ఆమె బలవన్మరణానికి పాల్పడ్డారు. అందుకు కారణం ఏంటనే విషయంపై పలు రకాల ప్రచారాలు జరిగాయి. కొన్ని చూడకూడని దృశ్యాలు చూశారని చెప్పేవారు కూడా ఉన్నారు. నిజానిజాలేంటో బయట వారికి ఎవరికీ తెలియదు. కానీ మోహన్ బాబు గారి కష్టాలు వెన్నంటే ఉన్న విద్యాదేవి గారు మాత్రం మోహన్ బాబు గారు సక్సెస్ అయ్యాక ఎక్కువ కాలం లేరు. ఆ తర్వాత పిల్లలకు తల్లి కావాలనే ఉద్దేశంతో దాసరి నారాయణరావు గారు ఒత్తిడితో మోహన్ బాబు గారు విజయాదేవి గారి చెల్లెలైన నిర్మలాదేవి గారిని వివాహం చేసుకున్నారు. వీరికి మంచు మనోజ్ పుట్టారు. నిర్మలాదేవి గారు కూడా పిల్లలందరినీ సమానంగానే చూశారని చెప్తారు. ఏది ఏమైనా తెలుగు సినీ చరిత్రలో తన సినిమాలతో ఎన్నో సేవా కార్యక్రమాలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న మరి మోహన్ బాబు గారి నటన అంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.